అమూల్య మనసు మార్చేలా విశ్వ అత్తతో మాట్లాడడం, అది అమూల్య వినేలా శ్రీవల్లి చేయడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. రామరాజు నర్మదతో, నాలో నువ్వు మీ నాన్నని చూసుకుంటున్నాను అని చెప్పావు, నేను కానీ మీ అత్తయ్య కానీ నీకేమైనా లోటు చేశామా? మరి ఎలా మీ నాన్న నువ్వు ఇక్కడ సంతోషంగా లేవు, బాధలు పడుతున్నావు అని అంటున్నాడు అని అడుగుతాడు. మీరు ప్రేమించి పెళ్లి చేసుకున్నా సరే మిమ్మల్ని ఇంట్లోకి రానిచ్చాను. మీ నాన్న నిన్ను వదిలేసినట్లు నేను వాణ్ణి వదిలేయలేదే. నాకు ఇష్టం లేకపోయినా సరే నేను నిన్ను ప్రేమగానే చూసుకుంటున్నా కదా అని అంటాడు. సాగర్ కలుగు చేసుకుని కూతురు మీద ప్రేమతో అలా అనేశారు, చిన్న విషయం వదిలేయండి నాన్న అని అంటాడు. అందుకు రామరాజు, ఇది చిన్న విషయమా? నా కోడల్ని నేను సరిగా చూసుకోవడం లేదు అనేది చిన్న విషయమా? నా కొడుకుని ఇల్లరికం పంపమని చెప్పడం చిన్న విషయమా? మీరు పుట్టక ముందు వరకు నేను అనాథన్రా, నా పిల్లలే నా సర్వస్వం, నాకు కుటుంబం ఏర్పడింది, అలాంటిది నా కుటుంబాన్ని ఎలా వదిలేస్తాను అని అంటాడు. సాగర్ తండ్రితో, మా మామయ్య గారి ఉద్దేశం అది కాదు, మీరెందుకు ఏదేదో ఊహించుకుంటున్నారు అని అంటాడు. ఏంట్రా నేను ఊహించుకుంటున్నానా? నీ మాటల వల్ల నాకు అర్థమైందిరా, నువ్వే ఇల్లరికం వెళ్ళాలనుకుంటున్నావా అని నిలదీశాడు. నర్మద మామయ్యని అడ్డుకుని అలా ఏం లేదు అంటుంది. వళ్ళీ మధ్యలో దూరితే, ఏ మధ్యలో దూరకు అని నర్మద అరుస్తుంది. ఇక మామయ్యతో, మామయ్య నేను మా నాన్న ముందైనా చెప్తా, నేను నా కన్నవాళ్ళకి మాత్రమే దూరంగా ఉన్నా, నా వాళ్ళకి మాత్రం కాదు. మా నాన్న మాట అనడం నాకు ఇష్టం లేదు, మా నాన్న తరపున నేను సారీ చెప్తున్నాను అని అంటుంది. దాంతో రామరాజు సైలెంట్గా వెళ్ళిపోతాడు. భూకంపం సృష్టిద్దాం అనుకుంటే ఇలా అయిందేంటి అనుకుంటుంది వళ్ళి. వల్లికి రాత్రి విశ్వ కాల్ చేసి అమూల్యని బయటికి తీసుకురమ్మని అంటాడు. వల్లి బిత్తరపోతుంది. అర్ధరాత్రి ఆడపిల్లని బయటికి తీసుకొస్తే నా పని అయిపోతుంది అని వల్లి అంటే, మంచి ప్లాన్ వేసా తీసుకురా అని అంటాడు విశ్వ. వల్లి సరేనంటుంది. అమూల్య చదువుకుంటూ ఉంటే వల్లి వెళ్ళి బయట తిరిగొద్దాంరా అని అంటుంది. అమూల్య వల్లి ఇద్దరూ బయట తిరుగుతూ ఉంటారు. విశ్వ అమూల్యని చూసి అత్తతో, అత్త పోలీస్ కేసులు వద్దత్త అని అంటాడు. నిన్ను ఇంతలా కొట్టిన వాళ్ళ మీద ఎలా కేసు పెట్టకుండా ఉండాలరా అని అంటుంది. వద్దత్త, నేను అమూల్యతో మాట్లాడాలనుకుంటున్నాను, అందుకు నా మనసులో ఏముందో వాళ్ళకి తెలియదు కదా, అందుకే ధీరజ్ కొట్టాడు. ఇప్పుడు కేసులు అవి ఇవి వద్దు, ఎంతైనా వాళ్ళు నా మేనత్త పిల్లలే కదా అని అంటాడు. వల్లి అమూల్యతో, ఈ బండోడు చెడ్డోడే అనుకున్నాను, వాడిలో మంచోడు ఉన్నాడు అని అంటుంది. అమూల్య ఆలోచనలో పడుతుంది. విశ్వ భద్రావతితో, ఇప్పుడు ఆలోచనలో పడింది, త్వరలోనే మన ట్రాప్ లో పడిపోతుంది అని అంటాడు. ప్రేమ లాకెట్ పట్టుకుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ధీరజ్ వచ్చి, ఆ లాకెట్ నువ్వు నాకు గుడిలో ఇచ్చింది కదా, చూస్తా ఇవ్వు అని అంటాడు. ప్రేమ ఇవ్వదు. ధీరజ్ తనతో మాట్లాడమని ప్రేమని బ్రతిలాడతాడు. ఎంత బ్రతిలాడినా ప్రేమ మాట్లాడదు. దాంతో ధీరజ్ చాప వేసుకుని పడుకుంటాడు. ఆకలి వేయడంతో ధీరజ్కి నిద్ర పట్టదు. అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ప్రేమ చూసి అన్నం తీసుకొచ్చి ఇస్తుంది. ధీరజ్ చేతికి గాయం కావడంతో తినలేకపోతాడు. ప్రేమే తినిపిస్తుంది. ఇక ధీరజ్ ప్రేమతో, డెలివరీ బాయ్ జాబ్ మానేశాను, క్యాబ్ డ్రైవర్గా జాయిన్ అయ్యాను అని అంటాడు. దాంతో ఇవాళ ఎపిసోడ్ పూర్తయిపోతుంది.